ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బలంగా ఉన్నారో, వచ్చే ఎన్నికల్లో ఆయన్ని ఎదుర్కోవడం ఎంత కష్టంతో కూడుకున్న పను. ఆంధ్రప్రదేశ్లోని ప్రతి రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీ నిత్యం ప్రజలకు డప్పు వేసి వాయిస్తూనే ఉన్నాయి. అండ్ పేరెన్నిక కన్నా పేరెన్నిక కన్నా మీడియా సంస్థలుగా ఇప్పటి వరకు చెప్పుకున్న వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బలవంతుడో నిత్యం డప్పేసి చెబుతూనే ఉన్నారు. ఎందుకంటే ఒంటరిగా పోటీ చేయలేము, పోటీ చేసి ఆయన్ని ఎదుర్కోలేము, ఎదుర్కొని తట్టుకొని నిలబడగలగాలి. సో ఎవరి ఎన్నికల్లో పోటీ చేయాలన్నా ఎవరో ఒకరితో పొత్తు పెట్టుకొని కూటమి పెట్టుకొని బరిలోకి దిగాల్సిన పరిస్థితే. ఇప్పుడు చంద్రబాబు pawankalyan ఓపెన్గానే చెప్పారు, ఆయనతో ఒంటరిగా పోటీ చేస్తే వీరమరణం తప్పదు అని. pawankalyan అయితే మరింత ఓపెన్గా చెప్పాడు, మీకేం pawankalyan అభిమాని అంటారు, పైసా కనుక ఓటేస్తారు అని, మిమ్మల్ని నమ్ముకుని బరిలో దిగితే ఆయన చేతిలో వీరమరణం తప్పదు అని. అందుకని తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నారు అండ్ బీజేపీతో పొత్తు కోసం చూస్తూ ఉన్నారు. మరి చూడాలి. And Congress party Congress party Sharmila వచ్చి వరుస పెట్టేదో రచ్చ చేద్దామని ప్రయత్నం చేశారు, ఏ ఆ పెద్ద స్పందన కూడా లేదు. సో ఇప్పుడు షర్మిల కమ్యూనిస్ట్ పార్టీలతో పొత్తు పెట్టుకున్నారు, వాళ్ళు ఒక అలయన్స్గా బరిలోకి దిగుతున్నారు. నెక్స్ట్ మరో చిన్న చితక పార్టీలు జై భీమ్ భారత్ అని చెప్పి జై భారత్ జై భారత్ పార్టీ అని, జై భీమ్ కాదండి జై భారత్ పార్టీ, మాజీ ఐపీఎస్ సిబిఐ మాజీ జేడీ వివి లక్ష్మీనారాయణ జేడి లక్ష్మీనారాయణ గారు తను ఒక పార్టీ పెట్టారుగా, విశాఖపట్నం నుంచి పోటీ చేస్తానని చెప్పి ఆయన ప్రకటించారుగా, ఆయనతో ఒక పార్టీ ఉంది. జగన్మోహన్ గారి గవర్నమెంట్లో కీలకంగా వ్యవహరించిన ఐఏఎస్ ఆఫీసర్ విజయ్ కుమార్ ఉన్నారుగా, ఆయన ఒక పార్టీ పెట్టారుగా, అదొకటి ఉందా. ఇంకో ఐఆర్ఎస్ ఆఫీసర్ ఆయన ఒక పార్టీ పెట్టాడుగా, అదొకటి ఉందా. ఇవి ఇవన్నీ రిజిస్టర్డ్ పార్టీలు ఏపీలో. ఇట్లా ఎనిమిది రిజిస్టర్డ్ పార్టీలు తాజాగా కూటమి కట్టాయి. కూటమి కట్టి అందరూ కలిపి కూటమిగా ఎన్నికల బరిలో దిగాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అండ్ తాజాగా విజయవాడలో సమావేశం కూడా అయ్యారు. ఏ విధంగా నెక్స్ట్ ఎన్నికల్లో మన ప్రచార సరళి ఉండాలి, మన వ్యూహాలు ఎలా ఉండాలి అని. అటు జేడీ లక్ష్మీనారాయణ పార్టీ, విజయ్ కుమార్ పార్టీ, ఇంకో ఐఆర్ఎస్ పార్టీ, మరికొన్ని పార్టీలు ఉన్నాయి. అవన్నీ రిజిస్టర్డ్ పార్టీలు. వీళ్ళందరూ ఎనిమిది పార్టీలు కూటమిగా కట్టుకున్నాయి. ప్రధానంగా చదువుకున్న వాళ్ళు, యువతను వీళ్ళు టార్గెట్గా చేసుకొని వీళ్ళ ఉనికి చాటుకోవాలన్నది వీళ్ళ ప్రయత్నం. సో ఇందులో పేరెన్నికగన్న వాళ్ళు అంటే జేడీ లక్ష్మీనారాయణ గారు, ఇంకా ఐఏఎస్ విజయ్ కుమార్ గారు, వీళ్ళిద్దరూ పాదయాత్రలు కూడా చేశారు. మరి ఏమైనా కాసింత ప్రభావం చూపిస్తారేమో చూడాలి.
ఎన్నికల ప్రచారంలో ఏ విధంగా ముందుకెళ్తారు, వీళ్ళు ఏ నియోజకవర్గాల్లో పోటీ చేస్తారు, అక్కడ ఎవరి ఓట్లకు వీళ్ళు గండి కొడతారు, ఆ భయం అయితే ఉందిలేండి. ఎందుకంటే వీళ్ళు ప్రధానంగా చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, ఒక విధంగా చెప్పాలంటే అప్పర్ మిడిల్ మిడిల్ క్లాస్ అనుకోండి. వాళ్ళని టార్గెట్గా చేసుకుని వీళ్ళు వెళ్తారు. అంటే ఎంతవరకు ఓట్లు పొందగలుగుతారనే తర్వాత విషయం, టార్గెట్ అయితే వాళ్ళే. మరి వీళ్ళకి వచ్చిన కొన్ని ఓట్లైనా ఏ ఓట్లు చీలతాయనే ఆందోళన అయితే మిగిలిన అన్ని పార్టీలో ఉంది. బట్ ఏమైతే ఏముందిలేండి, అటువైపు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడ నిలబడి రండి ఎంతమంది కట్టకట్టుకొని వస్తారు అని చెప్పి అన్నట్లున్నారు. మరి వీళ్ళందరూ అన్ని గుంపులు గుంపులుగా కట్టలు కట్టలుగా అయితే నెక్స్ట్ ఆయన ఎదుర్కొనేకి ఆ కథన రంగంలోకి అయితే దూకుతూ ఉన్నారు. చూద్దాం ఎవరి ప్రభావం ఎంతనో.